శిల్పి చేతిలో ఉలిలా, తప్పని బాణంలాను మెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న శిల్పి చేతిలో ఉలిలా, తప్పని బాణంలాను మెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా ఓ షర్మిలా, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా.
అందరికీ నమస్కారం. అసలైన యుద్ధం మొదలైంది. నార్పల ప్రాంతానికి శింగనమల నడిబొడ్డుకి ఇచ్చేసిన మన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలమ్మ గారు మన ముందుకు వచ్చారు. ఈ రోజున షర్మిలమ్మ గారు మీతో మాట్లాడతారు. ఇదే ప్లేస్లోనే నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడారు. శైలజనాథ్ అంటే ఆడపిల్ల అనుకున్నారు చాలా మంది. నన్ను నెట్టేశారు. ఒక నాలుగు మాటలు మాత్రమే నేను మాట్లాడాలనుకుంటా ఉన్నా.
అన్న, మీ నియోజకవర్గం 40 నిమిషాలు మాట్లాడండి, ఇబ్బంది.
ఇక్కడికి నమస్కారం.
ఉరవకొండ లేట్ అవుతుంది నాకు.
నాలుగు విషయాల్ని మాట్లాడతా నేను. మరొక్కసారి మీ ముందుకు వచ్చి జరిగింది.
గతంలో ఒకసారి కాదు 2 సార్లు గెలిపించారు. శైలజనాథ్ని ఈ రాష్ట్రంలోనే శింగనమల నియోజకవర్గం అంటే ఈ రాష్ట్ర రాజకీయాల్ని శాసించే నియోజకవర్గంగా రోజున పెట్టాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చల్లని చూపు, వారి చేయి, వారి హస్తం. అభివృద్ధి గురించి నేనేం మాట్లాడదలుచుకోలే. ఏది జరిగినా అది ఆనాటి కాంగ్రెస్ పార్టీ మీ యొక్క సేవకుడు శైలజనాథ్ చేసిన పనులు తప్ప ఒకటి అరా పావు మిగతా వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ కట్టిన బ్రిడ్జికి కూడా నేను దిగిపోయేటప్పుడు డబ్బులు ఇచ్చిపోతే మొన్నదాన్ని కట్టారు ఆఖరికి, అంత చేతగానే వాళ్ళు. ఈ రోడ్డు కూడా మనం వేసిందే, ఈ లైట్ కూడా మనం వేసిందే, ఆ బస్ స్టాండ్ లో ఉన్న బాత్రూములతో సహా మనం కట్టిందే. అప్పుడు సర్పంచ్ గారిని నేను స్వాతి గారిని గుర్తు తెచ్చుకుంటా ఉన్నా. ఏది ఏమైనా ఈరోజు శింగనమల నియోజకవర్గ గౌరవం నడి రోడ్డు మీద పడిపోయింది. మాట్లాడేవాడు లేడు, అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు, ఏమి అవసరమో తెచ్చేవాడు లేడు. అంత ఎందుకు, జయసింహ ఆ రోజున బతుకున్న రోజుల్లో పట్టుబట్టి ఇక్కడే ఒక డిగ్రీ కళాశాలకు పర్మిషన్తో పాటుగా భూమి నా డబ్బులతో రోడ్డు ఆ రోజున వేసాం. ఏది పాలిటెక్నిక్ కాలేజ్ ఊర్లో కట్టమంటే ఊరవతల అడవిలో కట్టి ఆడపిల్లకాయలు కష్టం. అంతెందుకు, పులివెందుల వాళ్ళు తుంపెర డీప్ కట్టు దగ్గర మన నీళ్లు తీసుకుపోవడానికి పులివెందుల నుండి, సోదరి కోపం వస్తేమో, పులివెందుల నుండి చనిపోయిన మా వివేకమన్న మంది మార్బలంతో వస్తే ఒక్క చుక్క కూడా కిందికి పంపమని ఇప్పటికీ తిట్టుకుంటారు నన్ను. కేవలం మనం సింగనమల, నార్పల, గార్లదిన్నె, బుక్కరాయ సముద్రం, ఎల్లనూరు, పుట్లూరులో ఆఖరికి ఇక్కడి భూములు తడవకుండా, ఇక్కడి చెరువులు నిండకుండా, ఇక్కడ రైతుకి నీళ్లు రాకుండా ఒక చుక్క కూడా కిందికి పోవని ఆనాటి పెద్ద నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి కూడా ఆపిన వాళ్ళం మనం, సింగనమల వాళ్ళం, నార్పల వాళ్ళం, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఏమైందా పౌరుషం? ఏమైందా పౌరుషం? చాలా మంది చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఇంకా అర్థం లేని ఆవేశాల్లో ఉంటారు? ఈ దేనికోసం? కుటుంబం కోసమన్నా పనిచేయాలి, గ్రామం కోసమన్నా పనిచేయాలి, ప్రాంతం కోసమన్నా పనిచేయాలి, త్యాగం కోసమన్నా పనిచేయాలి. త్యాగం అంటే నాకు గుర్తుకొచ్చేది గుట్టలు గుట్టలుగా ఇసుక పేర్చుకొని ఆ ఇసుకను అమ్ముకొని పోవడం తప్ప ఇక్కడ త్యాగం ఏందో నాకు కనపడలేదు ఆఖరికి.
ఏం పనులు? ఒక స్కూల్ లేదు. ఇక్కడే ఈ నార్పలకే ఆడపిల్లలు చదువుకోవడం కోసం దూరాభారం నుంచి వస్తే ఒక బీసీ హాస్టల్ ఉంటే బాగుంటుందని ఇక్కడ ఒకటి, సింగనమలలో ఒకటి బీసీ అమ్మాయిలకి హాస్టల్ పెడితే మన ఎందుకో వాకింగ్ పోతా ఉంటే ఒక బోర్డు కనిపించింది. దగ్గర పోయి చూస్తే అక్కడ ఉంది నార్పల బాలిక వసతి గృహం, అనంతపురంలో హౌసింగ్ బోర్డులో ఉంది. చేతగాని శాసనసభ్యులు, చేతగాని నాయకులు, రోషం పాశం లేని వాళ్ళు వీళ్ళ మనతో మాట్లాడేది. నేను నాయకుల్ని కోరుతా ఉన్నా, దేనికోసం మీ ప్రస్థానం, దేనికోసం మీ ప్రస్థానమో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మీ ఊరికి ఏమైనా చేసుకున్నారా? ఈ మండలానికి ఏమైనా చేశారా? పోనీ ఈ మండలం మీ నియోజకవర్గ గౌరవాన్ని ఏమైనా కాపాడగలిగామా? ఏం లేదు. ఎవరికి బలం ఉంటే వాడు నీళ్ళెత్తుకుపోవడమే, ఎవరికి చేతైతే వాడు బెదిరించడమే. చేతులు కట్టుకునే అలవాటు లేని వాళ్ళం. చేతులు బిగించి నడి రోడ్డు మీద పరిగెత్తించి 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 తరిమేసిన వాళ్ళం ఆ రోజున కామందుల్ని. మనం ఈ రోజున నోరు మూసుకున్న పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు ఇది మనకు నేర్పిలే, జయసింహ ఇది మనకు నేర్పిలే, మనం కూడా నేర్చుకోలే. నేను చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఈసారి షర్మిలమ్మ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలవబోతా ఉంది. ఒక ఆయన వస్తా ఉంటే బండి ఆపాడు. ఒక 30 కోట్లు ఖర్చు పెట్టాలి సార్. దేనికి 30 కోట్లు ఖర్చు పెట్టాలి నాకు అర్థం కావడంలే. అంటే 30 కోట్లు ఖర్చు పెట్టాలి, ఇసుక, నీళ్లు, మన్ను, దుమ్ము, శ్మశానం అమ్ముకొని చావాలి. దానికోసమా? నీళ్లు తాగడానికి నీళ్లు, పంట, డ్రిప్పు, ఆ డ్రిప్పుకి 100% ఎస్సీ ఎస్టీలకి, 90% అన్ని కులాలకి, షావుకారుల బీదల సంబంధంలో అందరికీ డ్రిప్ ఇరిగేషన్. దానికోసం కదా కష్టపడాల్సింది. ఎండిపోతున్నాయి చెట్లు, ఎవరి పుణ్యమో కానీ ఎండ ఎక్కువైంది, ఒక చుక్క నీళ్లు లేవు, నీళ్ళు ఎండిపోతా ఉన్నాయి. ఏం కావాలి ఇప్పుడు? 2000 రూపాయలు ఇస్తే ఆయన చెప్తా 2000 రూపాయలు ఇవ్వాలట. ఇచ్చినాక నువ్వేం చేస్తావు నాకు అడిగా నేను. 2000 రూపాయలు తీసుకో ఇస్తాను, ఎలక్షన్ల కోసం కాదులే, వచ్చినా కాబట్టి ఊరికి ఇంకా క్యాండిడేట్ కూడా కాదు నామినేషన్ వేయాలని చెప్పా. అతను అంటాడు ఆఖరికి ఏం చేద్దామన్నా అలవాటు చేశాను. మర్చిపోవద్దండి, రోజుకి 5-6 రూపాయలతో, 5-6 రూపాయలతో, రోజుకు 5-6 రూపాయలతో మళ్ళీ కొనే ప్రయత్నం అవసరమా? నార్పల మండలం అనంతపురం జిల్లాలో సంపన్న మండలాల్లో ఒకటి. మరీ ఎక్కువ డబ్బు లేకపోయినా ప్రేమాభిమానాలతో ఉండే ఒక మండలం ఇది. మళ్ళీ కోరుతా ఉన్న ఆలోచించమని. అనేక మంది నాయకులుగా తయారు చేస్తే ఏమైంది ఈ పరిస్థితి ఈ రోజున? సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సింగనమల నియోజకవర్గం అంటే అనంతపురం జిల్లా రాజకీయాల్ని శాసించింది. ఆ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్, ఈ రోజు సరే వేరే పార్టీ కూడా సత్తి సింగనమల శైలజనాథ్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ZP chairman Kavithamma, Singanamala Atmakur Sailajanath ZP chairman, DCMS chairman Konareddy, ADCC bank chairman Konareddy, DCMS Jayachandra Reddy. ఏంది ఏ పదవైనా ఏ పనైనా అది సింగనమల నియోజకవర్గానికి రావాల్సిందే, ఇక్కడ ఉండాల్సిందే, ఇక్కడ పనిచేయాల్సిందే, జనం కోసం వాళ్ళు ముందుకు పోవాల్సిందే. ఎన్ని మాటలు అంతెందుకు, పక్కన గొడుగుతా ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో, ఆనాటి ఉన్న వాళ్ళ యొక్క గొడవలతో దాదాపు 40,000 ఇండ్లు ఇచ్చాం. అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇండ్లు ఇచ్చాం. ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ఇండ్లు ఇచ్చాం. అంగన్వాడీ ఉద్యోగ అప్పటికి ఇంకా నీకు కాలేదులే, ఒక 10 మిగి ఈ 10 ఏళ్ళు ఇప్పించుకోవచ్చు కదా. ఈ 10 ఏళ్లలో ఈ మాత్రం అడిగేదానికి కూడా ఎవరు దొరికింది మీకు ఆఖరికి రోడ్డు మీద, నేల మీద.
ఇప్పుడు లేవు అంటున్నారు.
కాబట్టి ఏ ఇబ్బందిలే, మనం వస్తా ఉన్నాం. మిమ్మల్ని అందరిని చూసి ఇప్పటికే జనాల గుండెల్లో, ఆఖరికి ప్రత్యర్థుల గుండెల్లో భయం మొదలైంటుంది, ఏంటి కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది వచ్చారా అని. ఎస్, నార్పల, సింగనమల, గార్లదిన్నె, బుక్కరాయ సముద్రం, ఎల్లనూరు, పుట్లూరు మండలాలతో కూడిన సింగనమల నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నిలబడిపోతా ఉన్నాను. మీరు గెలిపించబోతా ఉన్నారు. ఓట్లు అడగమని అడిగే హక్కు నాకు తప్ప ఇంకెవరికి లేదా? ఇక్కడ ఏం చేశారో చెప్పండి, చెప్పండి. కాబట్టి మిమ్మల్ని కోరే ఒకటి, అనేకసార్లు మళ్ళీ మాట్లాడదాం, గ్రామ గ్రామానికి వస్తాం. సిస్టర్ ఇక్కడ వెయిట్ చేస్తా ఉంది, వేరే ఉరవకొండకు పోవాలి. ఒక ఆఖరిగా రెండు మాటలు మాత్రమే. సింగనమల ఓటరు, సింగనమల బిడ్డ ఆంధ్రప్రదేశ్ నాలుగు మూలల్లో ఎక్కడైనా సరే తల ఎత్తుకొని కాళ్ళు ఎగరేసి బతకాలంటే శైలజానాథ్ ఎమ్మెల్యే కావాలి, కాంగ్రెస్ పార్టీ కావాలి.
శింగనమల నియోజకవర్గంలోని 6 మండలాల్లో నీళ్లు పొలాలకి, ఊరికి తాగునీళ్లు వచ్చిన తర్వాతనే పక్కకు పోవాలంటే ఆపగలిగిన మొనగాడు ఎవడైనా ఉన్నాయంటే అది ఆనాటి మీ ఎమ్మెల్యే శైలజానాథ్ తప్ప ఇంకెవరు కాదన్న విషయాన్ని ఇక్కడ నేను గుర్తు చేస్తా ఉన్నా. చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇట్లాగే ఎన్నికిపోతే స్కూళ్ళు, స్కూల్ బిల్డింగ్లు, హాస్టళ్ళు, పిల్లలు ఆడుకునే ఇండోర్ స్టేడియాలు కట్టుకోలేక వదిలేసిన లైబ్రరీ 50 లక్షలు. ఒకటే కర్మ, చివరికి ఏమైనా సరే. కాబట్టి ఈసారి నా ప్రజల ముందు, నా అన్నదమ్ముల ముందు, అక్క చెల్లెల ముందు వినయంగా అడుగుతా ఉన్నా, ఈసారి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన ఓటు వేయండి. మీ గౌరవాన్ని, మీ మర్యాదను, మీ అధికారాన్ని సుస్థిరం చేస్తాను. ఏమి కావాలన్నా చేసి పెట్టే బాధ్యత అడిగించుకుని మీతో కలిసి కూర్చునే ఎమ్మెల్యే మీకు కావాలా వద్దా? మీరు తిడితే తిట్టించుకోవాలి, మిమ్మల్ని తిట్టాలి, అన్నదమ్ములాగా కలుసుకోవాలి, మళ్ళీ మాట్లాడుకొని పోవాలి. ఒక అక్క చెంబుతో నీళ్ళు ఇస్తే శానిటైజర్తో కడుక్కొని వాళ్ళు కావాలా, లేక అక్క నీళ్ళు కానీ ఆ పసుపు కొట్టం లేపి కూర్చుని నీళ్లు తాగే ఎమ్మెల్యే కావాలా? మీరు అర్థం చేసుకోవాలా? నేను 1,00,000 మంది, 5 లక్షల మంది సమావేశంలో కూడా మొట్టమొదటిగా మాట్లాడుతూ ఏనాడు నేను మాట చెప్పలే, నేను మాదిగ బిడ్డ అని చెప్పి. 5 లక్షల మందితో మీటింగ్ పెడితే రాజశేఖర రెడ్డి గారు అనంతపూర్లో అంత పెద్ద మీటింగ్లో కూడా నేను మాదిగ బిడ్డ అని చెప్పి మొదలు పెట్టా. చెప్తారా? కనుక కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. నేను ఆఖరిసారిగా శింగనమల నియోజకవర్గం ద్వారా నార్పల్ని అడుగుతా ఉన్నా, నాయకులారా, వివిధ గ్రామాల్లో ఉన్న నా అభిమానులారా, వివిధ వార్డులో ఉన్న వివిధ పార్టీ నాయకులారా, ఆలోచించండి. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. శింగనమల నియోజకవర్గం యొక్క గౌరవం, మర్యాద, దాని ప్రతిష్టని, దాని అభివృద్ధిని కాపాడుకోవాల్సిన కాలం వచ్చింది. అందరూ ఆలోచించమని కోరుతా ఉన్నా. ఆనాటి మీ ఎట్లయితే శింగనమల నియోజకవర్గంలో వందలాది కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందో, అప్పుడే శింగనమల నియోజకవర్గంలో ఉన్న అందరు నాయకుల యొక్క అభివృద్ధి జరిగింది. నేను స్పష్టంగా చెప్పగలను, ఏ ఊర్లో ఉన్న నాయకుడైనా నా కలిసిడో లేకుంటే శిష్యుడో లేకపోతే కలిసి పనిచేసిన వాళ్ళు అయింటారు. ఇంటికి వెళ్ళి ఆలోచించుకోండి. కాబట్టి దయచేసి మీ యొక్క ఓటు ఎంపీకి, ఎమ్మెల్యేకు హస్తం గుర్తుపైన ఓటు వేయమని ఈ సందర్భంగా సిపిఐ, సిపి నాయకులు మనతో ఉన్నారు. ఈ రోజున ఇండియా కూటమిగా సిపిఐ, సిపిఐ ఎమ్మెల్యేతో కలిపి మనం పోటీ చేస్తా ఉన్నాం. అందరం కలిపి గెలుస్తున్నామన్న విషయాన్ని స్పష్టపరుస్తూ గెలవబోతా ఉన్నాం. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.